మధురవాడ అండి, మధురవాడ ఈచ్ వన్ ఫ్లోర్ అండి. ఇదిలాగా for sale, flat for sale ఇది ఈచ్ వన్ ఫ్లోర్. సో రెండు వేల ఆరు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి ఇదిలాగా ఫ్లాట్స్ ఇవి. స్పెషల్ సిక్స్ రెడ్ బ్రిక్తో కట్టారు. ఇది అంతా కూడా రెడ్ బ్రిక్తో తయారు చేసి కట్టారు బిల్డింగ్ మొత్తం అంతా కూడా. Doors P V C doors, working P V C working doors. Kitchen kitchen rooms,
ఖాతాకు డబ్బు పంపడానికి పువ్వుపై క్లిక్ చేయండి.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో పరిస్థితిని, పేషెంట్స్ ని సరైన వేలో ట్రీట్ చేయరు. ఏమైనా.
floor each one floor అండి. ఇది కార్ పార్కింగ్, అది ఇది కార్ పార్కింగ్. అది IT hub దగ్గర అండి. ఇది వైజాగ్ సినీ పోలీస్ IT hub దగ్గర, సినీ పోలీస్ IT hub అండి. IT junction దగ్గర వైజాగ్ క్లాస్ ఏరియా ఇదంతా కూడా. మొత్తం హాల్ అనేది, హాల్ మొత్తం హాల్, ఓపెన్ హాల్. రెండు వేల ఆరు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి ఇది. Triple bedroom, three B H K. Doors కూడా కన్నీ క్లాస్ అండి. ఇది డోర్స్ అనేవి క్లాస్ డోర్స్ అనేవి టేకు. వాష్రూమ్ అండి ఇది. డ్రెస్ డ్రెస్సింగ్ రూమ్ అండి ఇది. బెడ్రూమ్.
Ventilation utility S F T six thousand and S F T triple bedroom class అనేది చాలా క్లాస్గా ఉన్న బిల్డింగ్ కూడా. ఫ్లోర్కి ఒకటి ఎయిట్ ఫీట్ అండి, ఎయిట్ ఫీట్ ఇది టెన్ ఫీట్ ఇచ్చారండి మొత్తం అంతా టెన్ ఫీట్. గుమ్మాలన్నీ టెన్ ఫీట్ అండి ఇవి. కిచెన్ రూమ్ అండి ఇది. పూజ మందిరం.